ఆకాశంలో బ్రహ్మ చూశాడు. ఆహా, ఏమి పాదం అని వెంటనే తన కమండలంలో ఉన్న తీర్థంతో పాదాన్ని కడిగాడు. ఆ పాదమే ఈనాడు మనం సేవిస్తున్న పాదం. ఆ పాద ప్రక్షాళన అయింది. స్వామికి ఇందాక స్వామివారు చెప్పినట్టుగా యజ్ఞోపవీత ధారణ పూర్తయింది. ఇప్పుడు మధుపర్కాన్ని అందిస్తున్నారు స్వాములు. ఆగతమిమం శ్రీమన్నారాయణ మధుపర్కేణ పూజయామి. మధుపర్కో మధుపర్కో మధుపర్కః పవిత్రద్వయం నిక్షిప్య విష్ణోరడార్పితేభిమంత్ర్య విష్ణోరడానమసి విష్ణో పృష్ఠమసి విష్ణో శబ్దే స్థో విష్ణో శ్రీమసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా అమృతోపస్తరణమసి ఇతప పీత్వా మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీన సంతోషదీః మధునక్తముతోషసే మధుమత్పార్థివకం రజః మధుద్యౌరస్తునభిద మధుమానో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః. మధువర్కో మధువర్కో మధువర్కః గౌడ్దీర్దుగామర్చయేత్. ఓం గౌడ్దీన్ భవ్యా మాతా రుద్రాణాం దురితా వసూ నాగసుధాదిత్యామృతస్య నాభిః ప్రణవోచం జగదశే జనాయమానామనగాగామృతిష్ట పిబదోదకం తృణాన్యత్తు. ఓం ముసృజదా కల్పయతి దుచ్చైర్భూయాత్. ఓం కల్పయత ప్రసుక్మంతేతి మంత్రేణ చతురః శ్రీవైష్ణవాన్ కన్యా నిశ్చయార్థం ప్రేషయిష్యే.
కళ్యాణంలో నలుగురు భాగవతోత్తములను రంగనాథ స్వామి ఆనాడు శ్రీరంగంలో ఆజ్ఞాపించి శ్రీవిల్లిపుత్తూరుకు పంపించిన వైనం. అప్పుడు ఈ మోటార్లు కానీ కార్లు కానీ ఏమీ లేవు. ఎలా వెళ్ళాలి? ప్రసుమంత మంత్రం చెప్పారు స్వామి. నడిచి వెళ్ళి అమ్మవారిని నిశ్చయం చేసుకుని రమ్మని నలుగురు బ్రాహ్మణులను పంపించిన వైనం మనం ఈ మంత్రంలో సేవించాం. భగవంతుడి కళ్యాణం జగత్ కళ్యాణం కనుక భగవద్ అనుగ్రహం విశ్వశాంతిని కలిగించేది కనుక గోదా రంగనాథుల కళ్యాణానికి పాండ్యరాజు సపరివారంగా కదలి వచ్చి రంగనాథుడి సన్నిధిలో వైభవంగా అంగరంగ వైభవం అంటే అదే. రంగడు ఉన్న చోటు శ్రీరంగం అంటారు. రంగనాథుడి సన్నిధిలో నిర్వహించే వేడుకలన్నీ కూడా అంగరంగ వైభవంగా ఉంటాయి అంటారు. అలాంటి స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం నలుగురు వెళ్ళి అమ్మాయిని నిశ్చయించుకొని శ్రీరంగానికి వేయించేపు చేసుకొచ్చి స్వామి ప్రక్కన కూర్చోబెట్టి కళ్యాణ తంతువు నిర్వహిస్తూ మనల్ని కటాక్షింపజేయడం ఈ వేడుకలోని విలక్షణమైన ఒక తత్వం. పరమాచార్యులు పెద్దలన్నారు, ఆర్ద్ర నక్షత్రం భగవద్ రామానుజుల యొక్క తిరునక్షత్రం. భగవంతుడు అనుకున్నప్పుడు ఇంత సంపద మనకిస్తాడు. కుంభమేళ ప్రారంభ ఫలాన్ని కూడా మనకు అనుగ్రహించిన వైనం. ఇక క్షీరసాగర మదన వృత్తాంతం వంగ కడల్ కడైంద మాధవన ఈ పాశురంలో క్షీరసాగర మదన వృత్తాంతం ఈనాడు ఉండడం మనందరి అదృష్టంగా భావిస్తూ కళ్యాణంలో అన్వయిద్దాం. జై శ్రీమన్నారాయణ.